నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మార్నింగ్ వాకర్స్ ని కలిసి వారితో మాటా మంత్రి కలిపి బీజేపీకి ఓటు వేయాలని మద్దతు తెలిపారు ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని ఈ రోజు సంతలో పది రూపాయల లావాదేవీలను కూడా డిజిటల్ లావాదేవీలు యూపీఏ ద్వారా జరుపుతున్నారని అది కేవలం మోదీ ప్రభుత్వం చేసిన అభివృద్ధికి సాంకేతికమని తెలిపారు నగదు లావాదేవీ పీలను డిజిటల్ లావాదేవీలుగా అందరికీ అందుబాటులో తెచ్చిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదని మోదీ ఒకసారి చెప్తే అది జరిగి తీరుతుందని ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోదీని అభినందిస్తూ మోదీ అపాయింట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారని దేశాన్ని అభివృద్ది పదంలో తీసుకువెళ్తూ రాబో రోజుల్లో ప్రపంచంలోని మొదటి స్థానంలో ఉంచేందుకు ప్రధాని ప్రయత్నిస్తున్నారని కులాలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి మోదీని మూడోసారి ప్రధానిగా చూడాలని మద్దతు చేశారు ఏడు దశాబ్దాల్లో చిరు వ్యాపారులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా నగదు రహిత లావాదేవీల కోసం దేశం డిజిటల్ ఇండియా ఇండియా వైపు పరిగెడుతుంది అని చెప్పడానికి సాక్ష్యం ఈరోజు మార్కెట్లో అల్లమెల్లిపోయి అమ్ముకునేటువంటి చిన్న వ్యాపారస్తులు కూడా ఏటీఎంలా వాడుతూ నగదు రహిత సమాజ నిర్మాణం కోసం నరేంద్ర మోడీ గారు ఆశయ సాధన వైపు అడుగులేస్తున్నారు నేను రైతన్నల్ని అభినందిస్తూ ఉన్నాను ఈ కులం ఆమతమని ఏది తేడా లేకుండా అందరూ కూడా ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఏం చెప్పినా ఈ దేశ భవిష్యత్తు కోసం చెప్తారని విశ్వసించి ఆ దిశగా ముందుకు పోతా ఉన్నారు అదే నరేంద్రుడి బ్రాండ్ నరేంద్రుడి ప్రపంచానికి వచ్చినటువంటి భారతీయుల గుర్తింపు కాబట్టి మోడీ గారు ఒకసారి చెప్తే గ్యారంటీగా జరుగుతుంది ఈసారి మూడోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్యారంటీగా నాలుగు వందల ఎంపీలను గెలిపించి పంపిస్తామని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు ఈరోజు పఠాన్చూరు వ్యవసాయ మార్కెట్ ఉన్న చిన్న సన్నకారు రైతుల్ని కలిసిన సందర్భంగా ఒకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్యారంటీగా నాలుగు వందల ఎంపీలను గెలిపించి పంపిస్తామని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు ఈరోజు పఠాన్చీరు వ్యవసాయ మార్కెట్ ఉన్న చిన్న సన్నకారు రైతుల్ని కలిసిన సందర్భంగా వారు చెప్పిన మాట తప్పకుండా బిడ్డ ఈ దాపా మోడీ గారిని మూడోసారి గెలిపిస్తామనేటువంటి మాట చెప్పినందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం జింజర్ అద్రక్ కొనుక్కుందని చూసిరు కదా ఆయన ఎస్తా అని చెప్పినా ఎస్ ఏ అని చెప్పినా అని మీరు విన్నందుకట్లేదు భారతీయ జనతా పార్టీ సబ్కా సాథ్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ముందుకు పోతా ఉంది ట్రిపుల్ తలాక్ బిల్లు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ ముస్లింల కోసం కాదా ఎందుకు ముస్లింలు మాకు వ్యతిరేకమైన ముద్ర ఎందుకేస్తుంది ముస్లింలు భారతీయులు కాదా ఈ దేశంలో ఉంటలేరా కాబట్టి మీడియా కూడా అట్లాంటి పొరపొచ్చాలు తీసుకురాకండి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నినాదంతో మా ముస్లిం సోదరులు కూడా మాతో పాటు కలిసి ముందుకు సాగి ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటా ఉన్నాం ఒకటి రెండు విచ్ఛిన్నకర సంస్థలు ఎప్పటికీ ఉంటాయి వాటిని ఎట్లా హ్యాండిల్ చేయాలనేది భారత ప్రభుత్వానికి తెలుసు